Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఫిఫ్టీ నైన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఏదో ఇష్టంతో పొద్దుపోక చేసిన పనే ఈ తోటకి మూలం అంటూ నవ్వుతారు జానకి గారు. నువ్వు ఎందుకోసం చేసినా సరే ఈ మొక్కలు అన్నీ చాలా చక్కగా ఉన్నాయి వదినా. వీటిని కానీ మన హారిక చూసింది అంటే అసలు వీటిని వదిలిపెట్టదు తెలుసా, వీటితోనే ఉండిపోతాను అన్న ఆశ్చర్యపోనవసరం లేదు. ఇంట్లో ఉండే ఆ కొన్ని మొక్కలకే ఖాళీగా కాసేపు ఉన్నా సరే అక్కడికే వెళ్ళి కూర్చుంటుంది. అలాంటిది ఇక్కడ కానీ ఇవన్నీ చూసింది అంటే ఇంట్లో ఉండడం తక్కువ, వీటితో ఉండడం ఎక్కువ చేస్తుందేమో అంటూ నవ్వుతారు సరళగారు. హహహ, అది మాత్రం నిజమే సరళ. మన హారీ బంగారానికి ఉన్న మొక్కల పిచ్చికి ఇక్కడ ఉన్న ఇన్ని రకాల మొక్కలకి తన పిచ్చి మొత్తం తీరిపోతుంది, వీటితోనే కాలక్షేపం చేస్తుంది అని నవ్వుతూ చెప్తారు సత్యంగారు. హహహ, అలా అయితే మరీ మంచిదిగా. ఆయన అబ్బాయి ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిన తరువాత నేను నా కోడలు ఇద్దరూ కలిసి వీటితోనే కాలం గడుపుతాము అంటూ చిరునవ్వులు చిందిస్తారు జానకి గారు. మీకు ఎలా చెయ్యాలి అనిపిస్తే అలానే చేసుకోండి, మీ అత్తా కోడళ్ళ మధ్యలో మాకేం పని అంటారు సరళగారు. అబ్బో అవునా, ఓకే ఇలానే ఉండమ్మా సరళమ్మ అంటూ డ్రమాటిక్గా అంటూ వాళ్ళని గార్డెన్ మొత్తం కూడా తిప్పి చూపించి వాటిని ఆనుకుని ఒక పక్కకి ఉన్న స్విమ్మింగ్ పూల్ కూడా చూపిస్తారు జానకి గారు. దానిని చూసిన సరళ సత్యంగారు ఇద్దరూ ఆశ్చర్యంగా మొహం పెట్టగా, ఇదేంటి అక్క, ఇంట్లోనే చెరువు కూడా ఏర్పాటు చేసుకున్నారా ఏంటి, ఇన్ని నీళ్లు ఉన్నాయి అని సత్యంగారు, ఇదేంటి వదినా నిజంగానే చిన్నపాటి చెరువులా ఉంది అని సరళగారు అడుగుతారు. వాళ్ళ మాటలు విన్న జానకి గారు చిన్నగా నవ్వి, ఇది చెరువు కాదు వాగు కాదు తమ్ముడు, దీనిని స్విమ్మింగ్ పూల్ అంటారు. అంటే ఈత కొట్టేది అన్నమాట. మన ఊర్లలో బావుల్లో కాలువల్లో ఎలా అయితే ఈత కొడతారో ఇందులో కూడా అలానే ఈత కొడతారు. మన ఊర్లలో అయితే ఎక్కడ చూసినా బావులు, చెరువులు, వాగులు, కాలువలు ఉంటాయి. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు కదా. అందుకే ఇక్కడ వాళ్ళు ఈత కొట్టడం కోసం ఇళ్లల్లోనే ఇలాంటివి కట్టించుకుంటారు. అక్కడ మనకి అయితే ఎంతమంది అయినా ఎవరైనా ఒకే చోట ఈత కొట్టొచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఎవరి స్విమ్మింగ్ పూల్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రమే కొడతారు, అంతే తేడా అంటూ ఓపిగ్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తారు. జానకి గారి మాటలు విన్న సత్యం సరళగారు ఆ స్విమ్మింగ్ పూల్ని, దాని చుట్టూ ఉన్న గట్టుని, రిలాక్స్ అవడానికి వేసున్న చైర్స్ అన్నిటినీ అబ్బురంగా చూస్తూ పట్నంలోనే ఇలాంటి వింతలు అన్నీ ఉంటాయి కాబోలు అనుకుంటారు. అలా జానకి గారితో కలిసి అన్నీ తిరిగి చూసేసి ఇంట్లోకి వెళ్ళి మొత్తం తిరిగి కాస్త అలసటగా ఉండడంతో జ్యూస్ తాగి కాసేపు అలా రిలాక్స్ అవుతారు సోఫాలో వాలి. కొద్ది సమయం తరువాత జానకి గారు వంట చేయడానికి వెళ్తుండగా సరళగారు కూడా సాయానికి వెళ్ళబోతే వద్దని, హెల్ప్ చేయడానికి పనివాళ్ళు ఉన్నారని సరళగారిని కూర్చోమని చెప్పి జానకి గారు కిచెన్లోకి వెళ్తారు. గంట గంటన్నరలో ఆమె చెయ్యాలి అనుకున్న వంటలు అన్నీ పూర్తి చేసేసి సరళ సత్యం గార్లతో పాటు రఘురాం గారిని కూడా భోజనం చేయడానికి పిలుస్తుంది. డైనింగ్ హాల్లోకి వెళ్ళిన సత్యం సరళగారు ఆ డైనింగ్ టేబుల్, దాని చుట్టూ ఉన్న బోలెడు కుర్చీలు, అక్కడ ఉన్న వస్తువులు అన్నీ చూసి వీళ్ళ స్థాయికి మేము ఏ మూలకి సరిపోము అనుకుంటారు మనసులోనే. రఘురాం గారు వస్తూనే, జాను విహాన్కి లంచ్ క్యారియర్ పంపించావా లేదా అని అడుగుతారు. ఆ మాటకి హా ఇప్పుడే డ్రైవర్కి ఇచ్చి పంపించానండి, డ్రైవర్ అలా వెళ్ళాడు, నేను వచ్చి మిమ్మల్ని పిలిచాను అని సమాధానమిస్తారు జానకి గారు. ఓహ్ అవునా, ఓకే, ఎక్కడ మీ పుట్టింటి వాళ్ళతో కలిసి మాటల్లో పడి ఆ విషయాన్ని మర్చిపోయావో అని అడిగాలే అంటూ నవ్వుతారు రఘురాం గారు. ఆ మాటలకి చిరు కోపంగా రఘురాం గారిని చూస్తూ, నేనేమి మన అబ్బాయిని ఎప్పుడూ మర్చిపోనులెండి, ఒక తల్లి ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా బిడ్డ ఆకలిని మర్చిపోతుందా, అది అసలు సాధ్యమైన పనేనా అంటారు జానకి గారు. నేనేదో సరదాగా అన్నానులే జాను, నువ్వు మరీ ఇంతలా కోపగించుకోకు సుమి అంటారు రఘురాం గారు నవ్వుతూ. మీ మాటలు సరదా అని నాకు తెలుసులే, కానీ వచ్చి కూర్చోండి వడ్డిస్తాను అని భర్తకి చెప్పి, తమ్ముడు సరళ మీరెళ్ళి చేతులు కడుక్కుందురు రండి అంటూ డైనింగ్ ఏరియాలో ఒక సైడ్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి తీసుకెళ్తారు సత్యం సరళ గారిని. నిజం చెప్పాలి అంటే అలాంటివి అన్నీ సత్యం సరళ గారు చూడడం మొట్టమొదటిసారి. అక్కడ ఉన్న ట్యాప్ని ఎలా ఆన్ చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. దానిని కూడా ఏంటో వింతగా చూస్తుండగా వాళ్ళ మనసు అర్థం చేసుకున్న జానకి గారు తనే ట్యాప్ ఆన్ చేసి వాళ్ళని చేతులు కడుక్కోమని చెప్తారు. ఆవిడ చెప్పగానే వాళ్ళిద్దరూ చేతులు కడుక్కోగా ఆ ట్యాప్ ఎలా ఆన్ చేయాలో ఎలా ఆఫ్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు జానకి గారు. ఆమె చెప్పింది విని ఆమె ఎలా ఆన్ ఆఫ్ చేస్తుందో చూసిన తరువాత ఓహో ఇలా కూడా ఉంటాయా అనుకుంటారు భార్యాభర్తలు ఇద్దరు.
చేతులు కడుక్కున్న తరువాత డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి తనే చైర్స్ వెనక్కి లాగి ఇద్దరినీ కూర్చోపెట్టి స్వయంగా భర్తకి, తమ్ముడు మరదలు కం వదినకి ప్రేమగా భోజనం వడ్డిస్తారు జానకి గారు. అవన్నీ చూసిన తరువాత వీళ్ళింట్లో ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో అర్థమవగా ఆ రోజు తమ ఇంట్లో నేల మీద చాప వేసుకుని ఎంతో సింపుల్గా తిన్న రఘురాం జానకి గార్లది ఎంత మంచి మనసో, కోట్లకి ఉండి ప్రతిదినం ఇన్ని రోజు సౌకర్యాల మధ్య బతుకుతూ ఎలాంటి గర్వం పొగరు లేని వాళ్ళ గొప్ప మనసులకి మనసులోనే మెచ్చుకుంటూ వాళ్ళ స్థాయిని కూడా పక్కన పెట్టేసి వాళ్ళతో సంబంధం కలుపుకుంటున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. సరళ సత్యం గారు చెప్పడంతో జానకి గారు కూడా వాళ్ళతో కలిసి భోజనం చేస్తారు. ప్రేమగా చేసిన వంటల్ని అందరూ ఇష్టంగా తింటూ, వదిన అన్నయ్య విహాన్ చాలా అదృష్టవంతులు తెలుసా, ఇప్పుడు మీ చేతి వంట కొద్ది రోజుల తరువాత మీ కోడల చేతి వంట తింటారు. ఇద్దరి వంటలు అద్భుతమే. మీ ఇద్దరిలో ఎవరు వండినా సరే కడుపు నిండుగా తినాల్సిందే, అందులో ఎలాంటి అనుమానం లేదు అని నవ్వుతూ చెప్తారు. ఇది మాత్రం నిజం చెల్లెమ్మ, జానూనే అనుకుంటే మన హారిక వంట రుచులు ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాయి. అత్త కోడలికి వంటల పోటీ పెడితే ఇద్దరూ గట్టి పోటీనే ఇస్తారు అంటూ నవ్వేస్తారు రఘురాం గారు. హా, ఏంటో హారిక బంగారానికి మేనత్త పోలికలతో పాటు కొన్ని కొన్ని అలవాట్లు అభిరుచులతో పాటు ఇదిగో ఇలా రుచిగా వంట చేసేది కూడా వచ్చింది అంటారు సత్యం గారు. ఎంతైనా నా మేనకోడలు ప్లస్ కాబోయే కోడలు కదా, ఈ అత్తకి తగ్గట్టు ఉండకుంటే ఎలా, మాటొచ్చేయదు అంటూ అందంగా నవ్వుతారు జానకి గారు. అంతేగా అంతేగా అంటూ మిగిలిన ముగ్గురు కూడా ఆమె నవ్వులో జత కలుపుతారు. అలా అందరి నవ్వుల సరదా మాటల మధ్య భోజనాలు పూర్తి చేస్తారు. భోజనాలు చేసేసి మరి కాసేపు ఉన్న తరువాత, సరే అక్క ఇంక మేము బయలుదేరుతాం, మేము వెళ్ళేసరికి సాయంకాలం అయిపోతుంది, పశువుల పని ఉంది కదా, ఎంత హారికా తల్లి ఉన్నా సరే అన్ని పనులు తను ఒకటే చేయలేదు అని చెప్తారు సత్యం గారు. వాళ్ళ మాటల్లో నిజం ఉండడంతో జానకి గారికి రాక రాక వచ్చిన వాళ్ళని అప్పుడే పంపడం ఇష్టం లేకున్నా సరే తప్పక వాళ్ళు వెళ్ళడానికి ఒప్పుకుని ఇప్పుడే వస్తాను ఉండండి అంటూ లోపలికి వెళ్ళి తాంబూలంతో బయటకు వచ్చి, మీ ఇంటికి నేనెలా ఆడపడుచునో మా ఇంటికి నువ్వు అలానే ఆడపడుచువి కాబట్టి ఈ పుట్టింటి తరపున నీకు మీ అన్నయ్య ఇస్తున్న పసుపు కుంకుమలు అంటూ సరళగారి కొంగు పట్టి ఆ కొంగులో పట్టు చీర, జాకెట్, పువ్వులు, గాజులు, పండ్లు, పసుపు కుంకుమలతో సహా అన్నీ ఇస్తారు. పుట్టింటి నుండి వచ్చే పసుపు కుంకుమని ఏ ఆడపిల్ల వద్దంటారు చెప్పండి? అందుకే సరళగారు ఇంకేమీ మాట్లాడకుండా మనస్ఫూర్తిగా వాటిని అందుకుని, మీ ఇద్దరి మంచి మనసుకి నా కృతజ్ఞతలు అన్నయ్య వదిన, అమ్మా నాన్నలు చనిపోయాక నాకంటూ పుట్టిల్లు లేదే అని బాధపడ్డాను. ఈరోజు ఆ బాధ పూర్తిగా పోయినది మీ రూపంలో. నాకు మళ్ళీ పుట్టిల్లు దొరికింది అని మనస్ఫూర్తిగా చెప్తారు. ఆవిడ మాటలకి రఘురాం గారు సరళ గారిని దగ్గరికి తీసుకుని, ఈ ఇల్లు నీకెప్పుడూ పుట్టిల్లే చెల్లెమ్మ, నీకోసం నీ పుట్టిల్లు ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది. నీకంటూ ఇక్కడ ఒక అన్నయ్య ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోకు. ఇక నుండి నీకు ఈ అన్నయ్య ఎప్పుడూ తోడుగా ఉంటాడు అంటూ భరోసా ఇస్తారు. ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.